హాయ్ వైటీ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సో ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తుంటే వెంటనే వెళ్ళి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ రోజు నుంచి మనం యాక్చువల్గా ఒక కొత్త సిరీస్తో స్టార్ట్ చేస్తున్నామండి. అంటే construction series అనమాట. సో మేము ఇక్కడ ఇప్పుడు ఇంట్లో రూములు రెండు తీసేసి జీ ప్లస్ వన్ వేసుకుందాం అనే ప్లాన్తో మేము స్టార్ట్ చేస్తున్నాం అనమాట. జీ ప్లస్ వన్ కట్టుకోవడానికి మనము ఇల్లు కూలగొట్టిన దగ్గర నుంచి గృహప్రవేశం వరకు step by step మీకు క్లియర్గా ముందు ముందు వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు అవన్నీ మిస్ అవ్వద్దంటే వెంటనే వెళ్ళి ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లు కట్టుకోవాలి అనుకోగానే మనకి ముందుగా గుర్తొచ్చేది మనకి ఇయర్ బలం ఉందా, మనం అనుకున్న పనులు అవుతాయా, మళ్ళీ మధ్యలో ఆగిపోతాయేమో అని భయం ఉంటుంది కదా. సో మనకు బలం అనేది గట్టిగా ఉండాలనేసి ఒక నమ్మకం ఉంటుంది కదా. తెలంగాణ సైడ్ అయితే మనం ఇల్లు కట్టాలన్నా ఏది చేయాలన్నా ఫస్ట్ పంతుల దగ్గరికి వెళ్ళి కనుక్కున్న తర్వాతే మనం స్టెప్ అనేది వేస్తామన్నమాట. సో మేము కూడా అలానే పంతుల దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే బాగుంది, మీ పేర్ల మీద స్టార్ట్ చేసుకోండి అనేసి అయితే చెప్పారు. సో ఇల్లు కూలగొట్టడానికి కూడా మనకు ముహూర్తం అనేది ఈ టైంలో కూలగొట్టండి అని చెప్పేసి మాకు ముహూర్తం కూడా ఇచ్చాడనమాట పంతులు గారు. సో మాకు ఉగాది నెక్స్ట్ డే అంటే థర్టీ ఫస్ట్ march Monday రోజు మాకు సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ మినిట్స్కి ఇల్లు కూలగొట్టడానికి మంచిగా ఉందని చెప్పేసి అన్నారు. సో మేము అదే టైంకి వెళ్ళి ఈశాన్య మూలలో ఒక రెండు బండలు అయితే తవ్వమని చెప్పేసి అన్నారు. సో మేము అందుకే ఇక్కడ నీళ్లు జల్లి పసుపు కుంకుమ పువ్వులు అవన్నీ పెట్టి అగరబత్తులు కొబ్బరికాయ కూడా కొట్టి మంచిగా దండం పెట్టుకొని ఇట్లా రెండు బండలు అయితే తీసాడనమాట. రెండు బండలు తీసి ఒక ఐదు పోట్లు అట్లా వేసి స్టార్ట్ చేసామన్నమాట. దీని తర్వాత మేస్త్రి వాళ్ళు వచ్చి వాళ్ళే చూసుకుంటారు. అండ్ మేము ఇది ఈశాన్య మూలకి మేము ఇట్లా తవ్విన తర్వాతనే మేము మేస్త్రిని మాట్లాడామన్నమాట. అయితే ఇక్కడ మనము మేస్త్రికి మాట్లాడేటప్పుడు కూడా మనం ఎలా మాట్లాడాలి, ఎవరికి ఇస్తే బెస్ట్, బిల్డర్కా మేస్త్రికా, లేదంటే మెటీరియల్ మనం తెచ్చుకుంటే బాగుంటుందా, ఇవన్నీ ముందుగా మన మైండ్లో రన్ అవుతాయి కదా. సో ఆ వీటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం ఫస్ట్ ఇల్లు కట్టాలి, మనం ఖచ్చితంగా ఇయ్యరు అనే ఆలోచన వచ్చిన వెంటనే పంతుల దగ్గరికి వెళ్తాము. పంతుల దగ్గరికి వెళ్ళి ఎలా ఉంది, మన పేర్ల మీద ఇయర్ బలం ఉందా లేదా, బలం ఉంటే ఏ ఎప్పుడు మన పేర్ల మీద ముహూర్తం ఉంది అని చెప్పేసి అవి చూసుకోవాలి. దాని తర్వాత మనం మేస్త్రిని మాట్లాడుకోవాలి. మేస్త్రిని మా లేదంటే బిల్డరా, లేదంటే మన మెటీరియల్ తీసుకొచ్చి మేస్త్రితో కట్టించుకోవాలా. ఈ త్రీ పాయింట్స్లో మనకి ఏది బెస్ట్ అంటే అందరికీ ఒకే పాయింట్ బెస్ట్ అనిపించకపోవచ్చు కదా. సో కొంతమందికి మెటీరియల్ మనదైతే బాగుంటుంది, లేదంటే మనతో కాదు మనం ఇక్కడ కట్టాలంటే ఉండలేం, మనకు వేరే పనులు ఉన్నాయి అనుకున్న వాళ్ళు మేస్త్రి లేదంటే బిల్డర్ అలా కూడా చూజ్ చేసుకోవచ్చు. సో దీని తర్వాత మనం ఇది మాట్లాడుకున్న తర్వాత ఇల్లు కూలగొట్టడం అనమాట. సో ఇల్లు ఆల్రెడీ ఉన్న ఇల్లు అయితే అది కూలగొట్టడం, లేదు ఓపెన్ ప్లేస్ అంటే ఓకే అనమాట. ఓపెన్ ప్లేస్ అయితే కూలగొట్టేది ఏమి ఉండదు కదా. సో అలా అండ్ ఇల్లు కూలగొట్టిన తర్వాత మనము house planning and permission, house మనం ఎలా కట్టాలనుకుంటున్నాము ఏంటి అనేది ప ప్లానింగ్ చేయించుకొని దాని తర్వాత పర్మిషన్ తీసుకొచ్చుకోవాలన్నమాట. హౌస్ ప్లానింగ్ లేనిది పర్మిషన్ ఇవ్వరు కదా, సో అందుకు. అండ్ ఈ ప్లానింగ్ ఈ పర్మిషన్ అయిపోయిన తర్వాత నువ్వులు పెసర్లు అలుకుతామన్నమాట. మనం ఈ ఓపెన్ ప్లాట్లో నువ్వులు పెసర్లు అలికితే అవి మొలకెత్తిన తర్వాత మనం ఇల్లు కట్టడం స్టార్ట్ చేస్తే సంసారం బాగుంటుంది అని తెలంగాణలో ఒక నమ్మకము. సో అది అందరూ పాటిస్తారని కాదు, మేము అయితే అలా చేసాము. సో నేను మేము ఎలా చేసామో ఆ ప్రొసీజర్ మాత్రమే చెప్తున్నాను. అండ్ దీని తర్వాత బోర్ అనమాట. సో బోర్ వేసిన తర్వాత పిల్లర్ గుంతలు తీసిన తర్వాత భూమి పూజ. సో భూమి పూజ వరకు మనము ఎలాంటి ఏమేం చేసామో అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సో ఇదే రోజు మేము ఇట్లా ఈశాన్య మూలకి తవ్విన తర్వాత అదే రోజు మేస్త్రి పిలిపించి మేము మేస్త్రిని అయితే మాట్లాడామన్నమాట. సో మేస్త్రితో ఎంతకి మాట్లాడాము, ఏమేమి మెటీరియల్ పెట్టిస్తున్నాము, ఏంటి అనేది నెక్స్ట్ ప్రాసెస్ అదంతా నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching this video till the end. Please do like, share and subscribe to our channel. It's me Shriyan and mom.